ఇక విదేశాలకు సీఎం రేవంత్ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా టూర్. అమెరికా, దక్షిణ కొరియాలో పర్యటన, ఆర్థిక సాయంపై ప్రపంచ బ్యాంక్ టీంతో భేటీ, సిటీ డెవలప్మెంట్, మూసీ అభివృద్ధిపై ఫోకస్, IT industries రంగాలపైన ప్రతినిధులతో చర్చలు. 10 రోజుల టూర్కు బయలుదేరిన ముఖ్యమంత్రి. పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన చేపట్టారు. అందులో భాగంగా శనివారం ఉదయం హైదరాబాద్ నుంచి బయలుదేరి వెళ్లారు. 10 రోజుల పాటు అమెరికా, దక్షిణ కొరియా దేశాల్లో పర్యటించనున్నారు అంటూ ఇక పెట్టుబడులను ఆకర్షించడానికి లక్ష్యంగా పెట్టుకున్నటువంటి టూరు అమెరికా, దక్షిణ కొరియాలో పర్యటించనున్నాడు. మరిగా అక్కడ ఏం మాట్లాడతాడు? మరి గతంలో మాట్లాడిన మాటలే మాట్లాడతాడా, లేదంటే అప్పుడు మాట్లాడిన ఇంగ్లీష్ స్పీచ్లు కొన్ని ఉన్నాయి, అవి విపరీతంగా ట్రోల్ అయినాయి, విపరీతంగా షేర్ చేసుకున్నారు. మరి అదే సందర్భం వస్తుందా, లేదంటే కొంచెం డెవలప్ అయిందా? మరి ఎన్ని పెట్టుబడులు తీసుకొస్తాడు? సరే, ఇంగ్లీష్ ఏముందని నిన్న కూడా అన్నాడు, అసెంబ్లీలో కూడా ఏమన్నాడు, ఎహాగా ఇంగ్లీష్ ఏమున్నది, కడ్రాయర్లు అమ్ముకుంటాడు కూడా మాట్లాడుతుంటది, పెద్ద విషయమే కాదు, ktr కంటే గొప్పగా మాట్లాడిండు ఆ పిల్లగాడు.